హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. యాదాద్రి భువనగిరి జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలకు చెరువులు వాగులు పొంగిపొర్లుతున్నాయి. ఎగువ ప్రాంతాల నుండి వచ్చే వరదతో భువనగిరి చిట్యాల ప్రధాన రహదారిపై పూర్తిగా రాకపోకలు నిలిచిపోయాయి. భువనగిరి మండలం నాగిరెడ్డిపల్లి నందనం మధ్యలో లో లెవెల్ బ్రిడ్జిపై భారీగా వరద ప్రవహిస్తోంది. దీంతో పోలీసు అధికారులు వెంటనే అప్రమత్తమై బారికేడ్లు ఏర్పాటు చేసి రాకపోకలను పూర్తిగా నిలిపివేశారు. ఉదయం పొంగిన వరదతో కొద్దిమేరకు రాకపోకలు సాగినప్పటికీ అనంతరం పెరిగిన భారీ వరదతో పూర్తిగా నిలిచిపోయిన రాకపోకలతో రెండు వైపులా భారీగా ట్రాఫిక్ జామ్ చోటు చేసుకుంది. ఎప్పటికప్పుడు పోలీసు అధికారులు ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా ప్రజలను అప్రమత్తం చేస్తూ పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుంటున్నారు. భువనగిరి నల్గొండ బైపాస్ వద్ద కూడా నల్గొండ వైపు వెళ్లే రహదారిపై బారికేడ్లను ఏర్పాటు చేసి అటుగా వెళ్లే వాహనాలను ప్రత్యామ్నాయ మార్గాల వైపు మళ్లిస్తున్నారు. కలెక్టర్ హనుమంతరావు కూడా నాగిరెడ్డిపల్లి వద్ద పొంగుతున్న వరద ప్రవాహాన్ని పరిశీలించారు. ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని, అత్యవసరమైతే తప్ప బయటకు రాకూడదని, ప్రయాణాలు చేయవద్దని కూడా సూచించారు. రెవెన్యూ, పోలీసు, ఇరిగేషన్, పంచాయతీ అధికారులు, సిబ్బంది అంతా కూడా అప్రమత్తంగా ఉండాలని, సంబంధిత అధికారులు అందరూ పర్యవేక్షణ చేస్తూ ఉండాలని ఆదేశించారు. అయితే నాగిరెడ్డిపల్లి వద్ద హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మించాలని కూడా సిపిఎం పార్టీ నాయకులు అయితే డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే కనబడతా ఉంది. గత కొన్నేళ్ల నాటి నుండి కూడా పోరాటం చేస్తున్నప్పటికీ ప్రభుత్వాలు స్పందించడం లేదని ఆ పార్టీ నాయకులైతే తీవ్రంగా మండిపడుతున్నారు. నిత్యం వేలాది మంది ప్రయాణించే రహదారిపై ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మించాలని డిమాండ్ చేస్తున్నారు. అలాగే వరద ప్రవాహాల వద్ద పోలీసు అధికారులు చర్యలు తీసుకుంటున్నప్పటికీ ఇరిగేషన్, రెవెన్యూ, పంచాయతీ అధికారులు మాత్రం పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తున్నారని కూడా ఆరోపిస్తున్నారు. ఇటీవల జిల్లాలో కురిసిన భారీ వర్షాలకు నిర్లక్ష్యం వహించిన అధికారుల వల్లే నలుగురు వాగుల్లో గల్లంతై మృత్యువాత పడ్డారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉన్నతాధికారులు పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాలని ఆదేశించినప్పటికీ కొద్దిమంది అధికారులు మాత్రం పట్టి పట్టనట్టుగా వ్యవహరిస్తున్నారని కూడా పలువురు మండిపడుతున్నారు. అధికారుల నిర్లక్ష్యంతో కొన్ని చోట్ల వాగులపై ఏం కాదులే అని ప్రజలు సాహసం చేసి వాగులను దాటే ప్రయత్నం చేస్తున్నారని, ఏదైనా జరగరాని జరిగితే బాధ్యులు ఎవరని కూడా ప్రశ్నిస్తున్నారు. ఇకనైనా ప్రభుత్వం భారీ వర్షాల నేపథ్యంలో ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాలని ప్రజలు, పలు పార్టీల నాయకులు అయితే కోరుతా ఉన్నారు. అయితే ప్రవాహం మాత్రం నాగిరెడ్డిపల్లి వద్ద మాత్రం అలాగే కొనసాగుతోంది. రాత్రికి వర్షాలు తగ్గితే కానీ వరద తగ్గే పరిస్థితి అయితే కనబడడం లేదు. యథావిధిగా వర్షాలు కురిస్తే మాత్రం భువనగిరి చిట్యాల ప్రధాన రహదారిపై మరో రోజు పాటు ఈ రాకపోకలు ఇలాగే నిలిచిపోతాయని కూడా పలువురు భావిస్తున్నారు. ఏదేమైనప్పటికీ నీటి ప్రవాహంపై ప్రజలు ఎలాంటి సాహసం చేయకుండా అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వం సూచిస్తుంది.
నా పేరు దయ్యాల నరసింహ, యాదాద్రి భువనగిరి సిపిఎం జిల్లా కమిటీ సభ్యుని. నిన్న ఈరోజు అర్ధరాత్రి అర్ధరాత్రి అనేక వర్షాలతోటి భువనగిరి యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం నందనము నాగిరెడ్డిపల్లి మధ్యలో రాకపోకలు బంద్ అవడం జరిగింది. ఆ విపరీతంగా రోడ్డు మీదకి వెళ్ళి నీళ్లు పోతున్నాయి. అక్కడి అక్కడనే ఇక్కడ ఇక్కడనే ఆవన బస్సులు, లారీలు, ప్రయాణికులందరూ కూడా ఎక్కడికక్కడ ఆగిపోవడం జరిగింది. అది గత పదిహేను నుంచి ఇదే పద్ధతిలో జరుగుతున్నది. ఆ వరద ఇక్కడ ఈ భువనగిరి టౌన్ నుంచి అనంతపురం కానీ, తొక్కపురం కానీ, నమాత్పల్లి, నందనం ఈ గ్రామాల చెరువులు అన్నీ కూడా అలిగెళ్ళి అక్కడ రోడ్డు మీదకి వెళ్ళి ఆ రోడ్డు మీదకి వెళ్ళి పెద్ద ఎత్తున వరద పోవడంతో ఇదివరకు గతంలో కూడా గతంలో కూడా చాలా ప్రమాదాలు జరిగినాయి. చాలామంది ఇద్దరు ముగ్గురు చనిపోవడం జరిగింది. కొట్టుకపోయి బ్రిడ్జి కింద పడి కొంతమంది కొట్టుకపోవడం జరిగింది, కొంతమంది దెబ్బలు తాగడం జరిగింది. ఇట్లా రకరకాల ప్రమాదాలు జరిగినాయి. ఇప్పటికీ మొన్న వారం రోజుల క్రితం కురిసిన వర్షాలకి ఒక జిల్లా వ్యాప్తంగా ఏడెనిమిది మంది చనిపోవడం జరిగింది. ఇప్పుడు కూడా ఇవాళ నైట్ కూడా ఇవాళ కూడా వర్షాలు ఉన్నాయి కాబట్టి ఇవాళ నైట్ కూడా ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అధికారులు దీనికి సంబంధించిన రోడ్డుకు సంబంధించిన అధికారులు కానీ, కలెక్టరు కార్యాలయం నుంచి కానీ, ఎంఆర్ఓ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ రోడ్డుని వెంటనే పరిశీలన చేసి ఖచ్చితంగా అక్కడ బందోబస్తు పెట్టి నైటు ప్రమాదాలు జరగకుండా చూడాలి. దాన్ని highway bridge, high level bridge చేయాలనేది కూడా మేము సిపిఎం పార్టీగా గతంలో కూడా ఆ రోడ్డు మీద నిరసన వ్యక్తం చేయడం జరిగింది, ధర్నా చేయడం జరిగింది. అక్క అప్పుడున్న ఎమ్మెల్యే గారికి శేఖర్ రెడ్డికి చెప్పడం జరిగింది. మన అనిల్ రెడ్డి కూడా ఆ విషయం తెలుసు. ఎంపీ కూడా కోమటిరెడ్డి వెంకట్రెడ్డి కూడా ఇదివరకు గతంలో చెప్పడం జరిగింది. హై లెవెల్ బ్రిడ్జ్ చేయమని గత ప్రభుత్వం నుంచి గత పదేళ్ల నుంచి కూడా చెప్పడంతో ఇప్పటికి కూడా ఎలాంటి అది ఇంతవరకు అమలు కాలేదు. ప్రమాదాలు జరుగుతున్నాయి. అసలు అది మెయిన్ రోడ్డు, భువనగిరి నుంచి చిట్యాల పోయే రోడ్డు, నల్గొండ రోడ్డు. ఆ నల్గొండ రోడ్డుకు సంబంధించింది ఇవాళ అది ఎందుకంటే రాత్రి పగలు పబ్లిక్ కానీ లారీలు కానీ ప్రయాణికులు నడిచేది కాబట్టి కార్లు కూడా కొట్టుకుపోవడం జరిగింది ఇదివరకు. కాబట్టి ఇప్పటికైనా సంబంధించిన కలెక్టర్ గారు దాన్ని పరిశీలన చేసి అక్కడ బందోబస్తు పెట్టాలనేది నేను సిపిఎం పార్టీగా కోరడం జరుగుతున్నది. ఇప్పటికైనా దాన్ని హై లెవెల్ బ్రిడ్జి తక్షణమే అక్కడ భువనగిరి ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ పరిశీలన చేసి హైవే హై లెవెల్ బ్రిడ్జి ప్రారంభించాలనేది కూడా మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేయడం జరుగుతుంది. అలాగే అక్కడ నారేడుపల్లి దగ్గర రూరల్ పోలీసులు కానీ ట్రాఫిక్ పోలీసులు మాత్రమే ఉన్నారు. ఉన్నంత అధికారులు ఆదేశాలు ఇచ్చినప్పటికీ కానీ మన ఆర్ఎంబి అధికారులు కానీ, ఎంఆర్ఓకి సంబంధించిన రెవెన్యూ అధికారులు కానీ, ఐబీ అధికారులు ఎవ్వరు కూడా లేకపోవడం వల్ల ఈ మూడు డిపార్ట్మెంటు వాళ్ళు ఖచ్చితంగా అక్కడ ఉండాలి. ఇదే కాదు, నారేడుపల్లి ఒకటే కాదు, మండల వ్యాప్తంగా ఎక్కడెక్కడ ఉన్నారో రెవెన్యూ వాళ్ళు కానీ, ఐబీ వాళ్ళు కానీ, ఆర్ఎంబీ వాళ్ళు కానీ మొత్తం పరిశీలన చేసి అక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు కూడా ఉండడంతో ఈ ప్రమాదాలని అరికట్టే అరికట్టడానికి అవకాశాలు ఉంటాయి. దీనికి సంబంధించిన అధికారులు నిర్లక్ష్యం వల్లనే ఈ ఈ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులు నిర్లక్ష్యం వల్లనే అక్కడక్కడ ప్రమాదాలు జరుగుతున్నాయి. ఎక్కడెక్కడ ఏ ప్రమాదాలు ఉన్నాయో ముందు ఈ దీనికి సంబంధించిన ఈ మూడు డిపార్ట్మెంట్లకు సంబంధించిన అధికారులు చెప్పకపోవడం, పై అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ దీన్ని చెప్పకపోవడం వల్లనే ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి. తక్షణమే ఈ దీనికి ఈ మూడు డిపార్ట్మెంట్లకు సంబంధించిన అధికారులు అక్కడ ఖచ్చితంగా నైట్ కానీ ఇంకా ఎక్కడెక్కడ ప్రమాదాలు ఉన్నాయో గుర్తుపట్టి అక్కడ పోలీసులు ఉన్న దగ్గర వాళ్ళు కూడా ఉండాలనేది కూడా మేము సిపిఎం పార్టీగా కోరుతున్నాం.
మొత్తం బంద్ చేయాలా ఇక? ఏ రానేమన్నా
ఏంటిది?
అరే రానియమని రా నాయన.
ఇక్కడ పొక్క పడ్డది.
బస్సు బస్ బస్ బాసి ఇద్దరు ఒక జరు ఒక జరు ఏయ్ ఒక జరు ఏయ్ ఏ టోపీ జర పక్క జరుగు.
ఇప్పుడు ఇంకెక్కువైతే ఇంకా ఇప్పుడే దిగుతున్నాయి నీళ్ళు.
Hundred percent.
Vinayaka Chavithi ఇక్కడే అవుతుందిగా.
నీళ్ళు తక్కువైనాయి ఇక.
ఎట్లయితే లేకపోతే
నోటి చెప్తా.
బైక్
నా ఇద్దరు
.